Superstar mahesh babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న pan world సినిమాకు సంబంధించి ఏ సంగతైనా సరే బయటకొచ్చిన నిమిషాల్లోనే వైరల్ అయిపోతోంది. రీసెంట్ గా పూజా కార్యక్రమాలతో మొదలైన ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలైనట్టు తెలుస్తోంది. హైదరాబాద్ గచ్చిబౌలిలోని అల్యూమినియం ఫ్యాక్టరీలో SSMB twenty nine కు సంబంధించిన షూటింగ్ జరుగుతున్నట్టు సమాచారం. సినిమాకు సంబంధించిన విషయాలు ఎక్కడా లీక్ అవ్వకుండా ఉండటానికి రాజమౌళి అండ్ టీం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాజమౌళి తన సినిమాలకు సంబంధించి ఏ అప్డేట్ అయినా లీక్ కాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. జక్కన్న అంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా గతంలో ట్రిపుల్ ఆర్ షూటింగ్ టైంలో సెట్ కు సంబంధించి కొన్ని వీడియోస్ బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజా సినిమా విషయంలో రాజమౌళి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. SSMB twenty nine sets లోకి ఎవరి ఫోన్ను అనుమతించకుండా చిత్ర యూనిట్ సభ్యులందరికీ రాజమౌళి కండిషన్ పెట్టారట. ఆఖరికి హీరో మహేష్ బాబుకు కూడా రాజమౌళి మినహాయింపు ఇవ్వలేదు. ఈ సినిమాకు పనిచేస్తున్న అందరితో రాజమౌళి నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఎవరైనా సినిమా నుంచి కంటెంట్ ను లీక్ చేసినా దానికి వారు భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సొస్తుంది. ఇదిలా ఉంటే రీసెంట్ గా సింహాన్ని జైల్లో బంధించి దాని పాస్పోర్ట్ ని తీసుకున్నట్టు ఉన్న తన ఫోటోను రాజమౌళి తన ఇన్స్టాలో షేర్ చేశారు. గ్యాప్ దొరికితే ఫ్యామిలీతో కలిసి విదేశాలకు విహరించే మహేష్ ఇప్పుడు రాజమౌళితో వర్క్ చేస్తున్నారు. అయితే మిగిలిన సినిమాలకు షూటింగ్ గ్యాప్ దొరికితే హాలిడే వెళ్లొచ్చినట్లు రాజమౌళితో కుదరదు. రాజమౌళి సినిమాలకు పనిచేసేటప్పుడు లైఫ్ ఇంతకు ముందున్నట్టు ఉండదు. బయటకు వెళ్లాలన్నా ఫ్యామిలీ ఈవెంట్కు వెళ్లాలన్నా సరే జక్కన్న పర్మిషన్ అడగాల్సిందే. ఈ నేపథ్యంలో మొన్న మహేష్ నుంచి పాస్పోర్ట్ను తీసుకున్న రాజమౌళి ఇప్పుడు ఫోన్ను కూడా తీసేసుకున్నారు. ముందు ముందు సూపర్ స్టార్ కు జక్కన్న ఇంకెన్ని కండిషన్లు పెడతారో చూడాలి. ఇక జక్కన్న అంత స్ట్రిక్ట్ గా ఉంటారు కాబట్టి బాహుబలి, ట్రిపుల్ ఆర్ వంటి సినిమాలు సాధ్యమయ్యాయి. తెలుగు సినీ పరిశ్రమను ఆస్కార్ లెవెల్కు తీసుకువెళ్లిన రాజమౌళి ఈ సినిమాతో ఇంకెన్ని ఘనతలు సాధిస్తాడు అని అందరూ వేచి చూస్తున్న పరిస్థితి. ఏదేమైనా జక్కన్నతో అంత ఈజీ కాదు.